మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టు అయితే భారీ రిలీఫ్ ఇచ్చింది లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి. ఇప్పటికే ఆయన సుప్రీంకోర్టు రక్షణలో అయితే ఉన్నారు మిథున్ రెడ్డి. తాజాగా ఆయనకు అనుకూలంగానే సుప్రీం తీర్పు వచ్చింది. సర్వోన్నత న్యాయస్థానం తీర్పుతో మరోమారు ఆయన ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ముందస్తు బెయిల్పై హైకోర్టు తీర్పు వెలువరించేందుకు ఆయనను అరెస్టు చేయొద్దు అంటూ సుప్రీం తీర్పు చెప్పేసింది. అంతేకాకుండా మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారించిన కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ కీలక అంశం ఏంటి అంటే ఏపీ మద్యం స్కామ్లో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని ఏ టూగా అభియోగాలు మోపిన విషయం తెలిసిందే. ఈ కేసులో తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న కారణంగా ఎంపీ మిథున్ రెడ్డి గతంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేయడంతో ఆయన సుప్రీం దగ్గరికి వెళ్లారు. మిథున్ రెడ్డి పిటిషన్ పరిగణలోకి తీసుకున్న సర్వోన్నత న్యాయస్థానం తాత్కాలిక ఉపశమనం కల్పించి విచారణకు సహకరించాల్సిందిగా ఆదేశించింది. దీంతో గతంలో సిట్ విచారణకు హాజరయ్యారు మిథున్ రెడ్డి. పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. తాజాగా జరిగిన వాదనల్లో సిట్ ఎప్పుడు పిలిచినా విచారణకు సహకరిస్తాను అని మిథున్ రెడ్డి కోర్టుకు చెప్పారు. దీంతో మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును పక్కన పెట్టింది. అరెస్టులు యాంత్రికంగా జరగకూడదు అని వ్యాఖ్యానించింది. మిథున్ రెడ్డి మరోసారి హైకోర్టు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునేందుకు హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునే అవకాశం కల్పించింది. హైకోర్టు నిర్ణయం వెలువడే వరకు అరెస్టు చేయొద్దు అంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అదేవిధంగా మిథున్ రెడ్డి బెయిల్ పిటిషన్ను నాలుగు వారాల్లో పరిష్కరించాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు సూచించింది. ఇప్పటివరకు జరిపిన దర్యాప్తు వివరాలను మరోసారి హైకోర్టు పరిశీలించాలని కూడా ధర్మాసనం స్పష్టం చేసింది. అరెస్టుకు సరైన కారణాలు చూపించాల్సి ఉంటుంది అని వ్యాఖ్యానించిన సుప్రీం ధర్మాసనం కేసు పెట్టిన వెంటనే అరెస్టు చేయాలని అనుకోవడం సరైనది కాదు అని కూడా వ్యాఖ్యానించింది. పార్లమెంటు సభ్యుడి పరువు ప్రతిష్టలను పరిగణలోకి తీసుకోవాలని కూడా కీలక సూచన చేసింది సుప్రీంకోర్టు.